అన్నారు. ఖచ్చితంగా వాళ్ళని కలుపుకొని ముందుకు పోతాం, వాళ్ళ కష్టాలను కూడా మా భుజాల మీద వేసుకుంటాం. 70 ఏళ్ల సంది మీరు మోసిరు కదా, ఇక దించురు మమ్మల్ని.
2028లో సీఎం బీసీ అయితే అంటారు, కాన్ఫిడెన్స్ ఏంటంటే
కాన్ఫిడెంట్ దేనికి బై సాబ్? క్లారిటీ ఉంది కదా. ఓట్లు మాయైనప్పుడు ఓట్లన్నీ మాయే కదా. ఓట్లన్నీ మాయైన తర్వాత ఇంకో మా సీఎం కాకపోతే ఎవరైతారు?
అంటే పార్టీ ఫార్మేషన్ చేస్తా అవుతారా, లేకపోతే ఇప్పుడు ప్రధాన పార్టీలు అన్నీ ఒకవేళ వాళ్ళకే ఇస్తారు అనుకోండి, అప్పుడు ఎట్లా అవుతారు? అదే క్లారిటీ చెప్పాలి.
బీసీల కోసం ఒక వేదిక రావాల్సిందే. అది అప్రాప్రియేట్ టైంలో ఖచ్చితంగా ఈ వర్గాల నుంచి వస్తుంది. అప్పటి వరకు మేము బీసీలను చైతన్యవంతం చేసి ముందుకు తీసుకుపోవడం మా బాధ్యత.
ప్రభుత్వం తరఫున కాకుండా ఒక బీసీల కోసం నిలబడే కోసం ఏదైనా సపరేట్ గా కులగణన చేస్తారా మీరే?
మేము ఆల్రెడీ ఒక శాంపిల్ సర్వే చేస్తూ ఉన్నాం. సో నేను ఈ ప్రభుత్వాన్ని కూడా చేస్తా ఉన్నా, నాకు ఆ పని చూపించడానికి అనుకుంటున్న ముఖ్యమంత్రి గారు, మీరు చేసినటువంటి కులగణన ఏ ఊర్లో అయితే చేసిరో ఆ ఊర్లో ఉన్నటువంటి క్యాస్ట్ వైజ్ వివరాలు ఆ గ్రామ పంచాయతీ దగ్గర అంటూ పెట్టాలా, ఏది ఆ నోటీస్ బోర్డులో పెట్టాలా, ఏ వార్డులో చేసిరో ఆడ పెట్టుర్రి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముంగట కులగణన పూర్తి వివరాలు క్యాస్ట్లతో సహా గ్రామాలు వార్డుల వారీగా సభ ముందు పెడితే మా సర్వే పెద్దగా ఎక్కడ ఉండదు. అది పెట్టిన తర్వాత అసలు వ్యవహారం స్టార్ట్ అవుతుంది.
తెలంగాణ నిర్మాణ పార్టీ అని గతంలో తీసుకొచ్చారా? అది ఇప్పుడు ముందు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తారా?
అంటే తీసుకురాలేదు దాన్ని, వాస్తవంగా అప్పట్లో అనుకున్నటువంటి కార్యక్రమం కానీ తీసుకురాలేదు. నిజంగా ఆ అవసరాలు ఉంటాయా తెలంగాణ బీసీ ఉద్యమానికి అనేది భవిష్యత్తులో ఆలోచించి చెప్తాం.
సార్, ఒక చిన్న డౌట్ సార్. రాహుల్ గాంధీ గారు మీకు ఈ విషయం తెలుసా సార్? రాహుల్ గాంధీ గారు మిమ్మల్ని సస్పెండ్ చేసిన విషయం, రాహుల్ గాంధీ గారి సిద్ధాంతాలు ఇక్కడ బీసీలకు అన్యాయం జరుగుతున్నప్పుడు వ్యతిరేకించమన్నాడు కాబట్టి ఈ మిమ్మల్ని సస్పెండ్ చేసిన విషయం రాహుల్ గాంధీ గారికి తెలుసా సార్?
అంటే విషయం ఏంటంటే రాహుల్ గాంధీ గారికి తెలుసా, రాహుల్ గాంధీ గారికి తెలవందే రీసర్వే జరగలేదని నేను అనుకుంటా ఉన్నా. ఇక్కడ రీసర్వే జరగడానికి మేము ఇచ్చినటువంటి నివేదిక, నేను పోయి చర్చించినటువంటి అంశాలు ప్రధానంగా కొంత కారణమైనవి. ఒక సాహిత్యమైనటువంటి డాటాతో పోయి ఇది జరిగిన విషయం అని చెప్పిన తర్వాత రీసర్వేకు ఏదో ఆదేశించిన ఇంటలెక్చువల్తోని రాహుల్ గాంధీ గారే స్వయంగా ఇక్కడ కమిటీ వేసుకున్నాడు. ఇక్కడ జరిగిన వ్యవహారం పైన
ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తే 42% రిజర్వేషన్ అమలు చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పోయే అవకాశాలు ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీ నా ఇంటికాడికి వచ్చినప్పుడు ఆలోచిస్తాను.
బీజేపీలో ఉన్న మున్నూరు కాపును సీఎం చేయడానికే మల్లన్న బీసీలను తీసుకున్నాడు అని చెప్పండి.
అంటే మాకేం పని లేదా బాయ్ సాబ్, మేము బీసీలం ఫస్ట్. మేము పార్టీలను భుజాలకు ఎత్తుకోవడానికి సిద్ధంగా లేము. మా ప్రజల కష్టాలను ఎత్తుకోవడానికి పోతా ఉన్నాము. మా ప్రజలను వాళ్ళకున్నటువంటి ఏవైతే హక్కులున్నాయో వాటిని కాపాడడానికి పోతా ఉన్నాము. బీజేపీ భారతీయ జనతా పార్టీ బీసీ సీఎంని చేస్తా అంటే మేము ఎందుకు వద్దంటాం? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు దిగి రేపు పొద్దుగాల బీసీని పెడతామంటే మేము ఎందుకు వద్దంటాం బాయ్ సాబ్?
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఎవరికి ఏమైనా అన్యాయం జరిగినా టోల్ నంబర్ ఏదైనా పెడుతున్నారా మీరు? అంటే రానున్న రోజుల్లో పెడతారా?
ఇప్పుడు జస్ట్ గూగుల్లో తీన్మార్ మల్లన్న ఆఫీస్ అడ్రస్ అని కొడితే వస్తుంది. నెంబర్ అక్కర్లే, డైరెక్ట్గా కూడా రావచ్చు.
ఐక్యత తీసుకురావడం are Krishna వల్లనే కాలేదు, తీన్మార్ మల్లన్న వల్ల సాధ్యమవుతుందా?
ఇప్పుడు నేను ఒకటి తీన్మార్ మల్లన్న వల్ల ఏం సాధ్యమవుతుంది? కృష్ణయ్య గారు సరే ఆయన స్థాయిలో ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చిండు. ఈ బీసీ పిల్లలకు స్కాలర్షిప్లు కావాలని, బీసీ పిల్లలకు రియంబర్స్మెంట్లు కావాలని ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటూ వచ్చిండు. కానీ రాజకీయపరమైనటువంటి యుద్ధాన్ని ఆర్ కృష్ణన్న కొంత ఆయనకున్నటువంటి స్థాయిలో చేయలేకపోయిండు. అది అన్నకు కూడా కొంత లోటు ఉంది. ఆ లోటుని మేమందరం కూడా ఖచ్చితంగా భర్తీ చేస్తాం. ఇవాళ బీసీలలో వచ్చినటువంటి చైతన్యమే, బీసీలలో వచ్చినటువంటి మార్పే ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు మన కళ్ళ ముంగట కనిపిస్తా ఉన్నాయి.
మల్లన్నకు మంత్రి పదవి ఇచ్చి న్యాయం చేసి ఉంటే అసలు ఇదంతా అయ్యేది కాదని చెప్పి చర్చ జరుగుతుంది.
మల్లన్నకు
మంత్రి పదవి ఇచ్చి ఉంటే ఇదంతా జరిగేది కాదని.
మల్లన్న మంత్రి పదవి కావాలని నాకు ఇస్తానా, నాది ఇంకో బీసీఓనికి ఇవ్వమని ఇదే వేదిక మీద చెప్పిపోయినా. తీన్మార్ మల్లన్న మంత్రి పదవుల కోసము ఇంకో పదవి పాకులాడేటోడు అసలే కాదు. ఒకవేళ అది నాకు కావాలి స్థానంపై కేజీ ఆయన పక్కపొండి నిలబడి తిరుగుతూ ఉంటే నువ్వు నిన్ను మించిన దార్కారు లేడని చెప్తా కదా.
ఫ్యూచర్లో బీసీ కలిస్తే సీఎం ఎవరైతారు?
ఎక్కడైనా డౌట్ ఉంటే గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు
సీఎం ఎవరైతారు? బీసీలో సీఎం ఎవరైతారు? అంటే వేరే వాళ్ళ పేరుని ప్రతిపాదిస్తున్నారు.
ఇప్పుడు కాదా, ఎలక్షనే రాదు, ఎన్నికలే కాదు. నేనేమంటున్నా బాయ్ సాబ్, ఏమిటికేం లేదు. ఇప్పుడు పిల్ల పుట్టక ముందుకే కుల్ల గుట్టినట్టుగా ఇవి బీసీ ముఖ్యమంత్రి ఏంది అనే పేరేంది అన్నది కూడా అది
మళ్ళీ ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టే కాంగ్రెస్ వాళ్ళు కూడా అంటున్నారు, పిల్లల ముందే వచ్చినట్టు. సో కేసీఆర్ చేయనటువంటి పనిని రాహుల్ గాంధీ చాలా ఈజీ, కానీ ఎక్కడ స్పెసిఫిక్ యాక్యురేట్ ఇక్కడ తప్పు జరిగిందని చెప్పడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ప్రయోజనాల కోసమే అవార్డాలు వేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
నేను ఈ వేదిక మీద చెప్తా ఉన్నా, అడ్రస్ ప్లేస్ చెప్పురు, నేనే వస్తా, అది తప్పని నిరూపిస్తా.
రాజకీయ విశ్లేషకులు ఏమంటారంటే
మిమ్మల్ని రమ్మంటాడు సీఎం, మీరు ఎక్కడ డౌట్ ఉంటే అడిగి రాము, పంపిస్తా
ఎక్కడికి రావాలో చెప్పు,
ఎవరైనా సరే.
అంటాడు.
పోయి ఆ డేటు అడ్రస్ తీసుకొని రా, నేను ఇద్దరం కలిసిపోదాం.
మీరే కోరుకోమంటాడు.
రాజకీయ
నేనేమంటున్నా బాయ్ సాబ్, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కాడికి ఓకేనా?
గ్రామం, ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేయండి, ఆ గ్రామంలో.
నేనేమంటున్నా గ్రామం కాదు, గ్రామం దాకొద్దు, సెక్రటేరియట్కు 200 మీటర్ల దూరంలో ఉంది, ఇది ఓకేనా? ఇది ఓకే అయితే నేను సిద్ధంగా ఉన్నా.
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, రాజ్యాంగం వస్తుంది, ఎన్నోసార్లు సవరించినాం.